కాల్పులు జరిపారు. ఈ కాల్పుల్లో 28 మంది అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయిన సంగతి మనకందరికీ తెలిసిందే. ఈ ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు మన విశాఖపట్నానికి సంబంధించి పాండురంగపురానికి సంబంధించినటువంటి మాజీ బ్యాంకు ఉద్యోగి చంద్రమౌళి కూడా చనిపోయారు. మరణించినటువంటి 28 మంది కుటుంబ సభ్యులకు CPM party Visakha జిల్లా కమిటీ తరఫున, పెదగంట్యాడ కమిటీ తరఫున హృదయపూర్వకంగా సంతాపాన్ని, సానుభూతిని తెలియజేస్తా ఉన్నాం. కేంద్ర ప్రభుత్వం వెంటనే రంగంలో దిగి ఎవరైతే ఈ కాల్పులకు తెగబడ్డారో ఈ ముష్కరుల్ని కట్టి పట్టి కఠినంగా వీళ్ళని శిక్షించాలని చెప్పి, భవిష్యత్తులో ఇటువంటి దురాఘాతాలకి అవకాశం లేకుండా కఠిన చర్యలు చేపట్టాలని చెప్పి కేంద్ర మోడీ ప్రభుత్వాన్ని CPM party demand చేస్తూ ఉంది. పర్యాటక కేంద్రంలో ఎంత దుర్మార్గంగా జరిగిందంటే పక్కనే భార్య పిల్లలు ఉంటే వాళ్ళు చూస్తుండగానే మగవాళ్ళు కాల్చి చంపేశారు. ఇంత అవమానమైనటువంటి దుర్ఘటన గతంలో ఎప్పుడు జరిగి ఉండలేదు. మరి ఈ ముష్కరులు పర్యాటక కేంద్రాన్ని ఎంచుకుంటే మన ఇంటెలిజెన్స్ నిఘా విభాగం ఏం చేస్తున్నట్టు? ఆ రాష్ట్రంలో BJP అధికారంలో ఉంది, కేంద్రం చేతిలో అక్కడ పవర్స్ ఉన్నాయి, శాంతి భద్రతలు కేంద్ర ప్రభుత్వం చేతిలోనే ఉన్నాయి, నిఘా వ్యవస్థ కేంద్ర ప్రభుత్వం చేతిలోనే ఉంది. మరి ఈ రకాలుగా కేంద్ర BJP ప్రభుత్వం చేతిలో, రాష్ట్ర ప్రభుత్వం చేతిలో మొత్తం వ్యవస్థ ఉండేటప్పుడు ముష్కరులు ఆ ప్రాంతంలో ఏ విధంగా వాళ్ళు ప్రవేశించారు? ప్రవేశించిన ముష్కరులు దొరకకుండా ఏ విధంగా తప్పించుకోగలిగారు అంటే కేంద్ర ప్రభుత్వాల నిఘా వ్యవస్థ వైఫల్యం స్పష్టంగా కనిపిస్తూ ఉంది. అలాగే శాంతి భద్రతలు సక్రమంగా లేవని చెప్పి మన స్పష్టంగా కనిపిస్తూ ఉంది. అలాగే పౌరుల ప్రాణాలకు భద్రత సక్రమంగా లేదని చెప్పినది ఈ దుర్ఘటన మనకి కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది. కేంద్ర ప్రభుత్వం చెప్తున్న దానికి ఆచరణకి పూర్తిగా విరుద్ధంగా ఉన్న విషయాన్ని మనకి దుర్ఘటన మనకి కనిపిస్తూ ఉంది, రుజువు చేస్తూ ఉంది. జమ్మూ కాశ్మీర్లో భారత స్వాతంత్రంగా వస్తున్నటువంటి స్వయం ప్రతిపత్తి ఆర్టికల్ 370ని రద్దు చేస్తే ఉగ్రవాదం పోతుంది, ఉగ్రవాద కార్యకలాపాలు పోతాయి, ప్రజలు స్వేచ్ఛగా జీవిస్తారని చెప్పని దేశ ప్రజానీకాన్ని నమ్మించి, ఆ రాష్ట్ర ప్రజానీకాన్ని నమ్మించి ఆ రాష్ట్రాన్ని కూడా స్వయం ప్రతిపత్తి తొలగించింది కేంద్ర ప్రభుత్వం.
స్వయం తొలగించిన తర్వాత ఉగ్రవాదం పోయిందా, ప్రజల ప్రాణాలు రక్షణ ఉందా అని చెప్పారంటే లేదని చెప్పినది ఆచరణలో కనిపిస్తున్న విషయం. కాబట్టి మతాన్ని రాజకీయాలకు ఉపయోగించుకొని తన రాజకీయ లబ్ధి కోసం ప్రజల మధ్య వైషమ్యాలు సృష్టించి, హిందువుల మధ్య, ముస్లింల మధ్య, క్రిస్టియన్ల మధ్య వైషమ్యాలు సృష్టించి తన రాజకీయ ఆధిపత్యాన్ని కొనసాగించడం కోసం కేంద్రంలో మోడీ ప్రభుత్వం ఈరోజు కుట్రలు కొనసాగిస్తూ ఉంది. దానిలో భాగంగానే ఒక సంఘటనలు జరుగుతూ ఉన్నాయని చెప్పినది మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ దేశ ప్రయోజనాలు వాంఛించేటువంటి, ప్రజల మధ్య మత సామరస్యాన్ని కోరుకునేటువంటి ప్రతి శక్తులు కూడా, ప్రతి వ్యక్తి కూడా కాశ్మీర్లో జరిగినటువంటి అమానుష దుర్ఘటనని ఖండించాలని చెప్పి మేము డిమాండ్ కోరుతూ ఉన్నాం. అలాగే కేంద్ర మోడీ ప్రభుత్వం తమ మత విద్వేష వైషమ్యాల తాలూకా విధానాల్ని వెనక్కి నెట్టి, వెనక్కి తీసుకొని ప్రజల మధ్య సామరస్యాన్ని నెలకొల్పేదానికోసం, ప్రజల రక్షణ కల్పించేదానికోసం, ముఖ్యంగా జమ్మూ కాశ్మీర్లో ప్రయాణికులకు, పర్యాటకులకు రక్షణ కల్పించేదానికోసం అవసరం చర్యలు చేపట్టాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో మీ ప్రజల నుంచి వ్యతిరేకత తప్పదని చెప్పని మీ ద్వారా హెచ్చరిస్తూ, ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి పెదగంట్యాడ జోన్ కమిటీకి పార్టీ జిల్లా కమిటీ నుంచి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ నాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు చేస్తూ ముగిస్తున్నాను. అందరికీ నమస్కారం.